నమస్తే, welcome to studio local news. Gajuwaka వైసీపీలో చీలికలు మొదలయ్యాయి. ఆ పార్టీలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న వారిలో కొందరు వైసీపీని వీడి తెదేపాలో చేరారు. అందులో ముఖ్యంగా 66వ వార్డు మహిళా అధ్యక్షురాలు ఎస్కే ఆశా పర్వీన్, కాపు జేఏసీ రాష్ట్ర మహిళా కన్వీనర్ కోరుకొండ పద్మ, సరోజిని, అనసూయ తదితరులు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ప్రజలు మార్పును కోరుకుంటున్నారని చెప్పారు. వైసీపీ పాలనలో వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. పాలన అంతా దోపిడీమయంగా మారిందని, ప్రశ్నించే వారి గొంతు నొక్కడమే పనిగా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారని చెప్పారు. పార్టీలో చేరిన వారికి అధికారంలోకి రాగానే సముచిత స్థానం కల్పిస్తామని భరోసానిచ్చారు. కార్యక్రమంలో నాయకులు గోమాడ వాసు, సింగూరు ఆనంద్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మాది 66వ వార్డు అండి. నా పేరు ఆశ, 66వ వార్డు మహిళా అధ్యక్షురాలిని. నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి మన నాగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇప్పటివరకు పనిచేసుకుంటూ వచ్చాము. ఆయన పరిపాలన చూసాము. తర్వాత ఇప్పుడు మేము కార్పొరేటర్ పరిపాలన చూసాము. ఏంటంటే కార్పొరేటర్ గారు ఏమనుకుంటున్నారంటే రోడ్లు వేశాను, కాలువలు వేశాను, అదే అభివృద్ధి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళతో కష్టపడిన కార్యకర్తలకు కానీ వాళ్ళతో ఉన్న క్యాడర్కి కానీ వాళ్ళు గౌరవించాలి, వాళ్ళకున్న సమస్యలు పరిష్కరించాలి అన్న ఆలోచన అయితే మా కార్పొరేటర్ గారు లేకపోవడం వల్ల మేము మనస్తాపం చెంది ఈరోజు ఇంతటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అర్హులైన వాళ్ళకి అందరికీ ఇస్తానని జగనన్న అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అర్హులు ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా పని చేయకపోయిన దుస్థితి అయితే మేము చూసాము. దానికోసం బాధపడి ఈరోజు పార్టీ మారడానికి కారణమైంది.
Thank you.
Okay.
కన్వీనర్గా నేను వర్క్ చేస్తున్నానండి.
అయిపోయా.
అదేవిధంగా నేను రాష్ట్ర కాపు జేఏసీ నుంచి కూడా కన్వీనర్గా వర్క్ చేస్తాను. కానీ ఈ రోజున ఏంటంటే మాకు 66వ వార్డులో ఒక మహిళగా గుర్తింపు లేదు సరికదా, ఒక వార్డులో కష్టపడి పనిచేస్తున్న మహిళగా కూడా మాకు ఎటువంటి సముచిత స్థానం అయితే అక్కడ కల్పించలేదు. ఎంతవరకు కూడా అణిచివేతే ఆయన ధ్యేయంగా పనిచేసుకొచ్చాడు 66వ వార్డులో. కానీ అది భరించలేకపోతున్నాం మేము. ఎంతవరకు అయితే చాలా తీవ్ర మనస్తాపం చెందాం. పెద్దల దృష్టికి అయితే తీసుకెళ్ళాం కూడా, వాళ్ళు కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. మా నిర్ణయం మేము తీసుకున్నాం. మాకు తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కల్పించడం జరిగింది. మేము అందువల్ల ఏంటంటే పల్లా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీకి పనిచేయడానికి సముచితంగా ఉన్నాం.
ఈరోజు వైసీపీ 66వ వార్డు మహిళా అధ్యక్షులైనటువంటి ఆశా గారు, అలాగే కాపు జేఏసీ కన్వీనర్ అయినటువంటి 66వ వార్డు కన్వీనర్ అయినటువంటి కోరుకొండ పద్మ గారు, అలాగే వారితో ఉన్నటువంటి అనసూయ గారు, అలాగే సరోజిని గారు, వీళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరడం మాకు చాలా సంతోషం. వారికి స్వాగతం పలుకుతున్నాం. వారు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఈరోజు వారు ముఖ్యంగా వారి పార్టీలోకి ఎందుకు వస్తున్నాం అని ఒక ఆలోచన చేస్తే వాళ్ళు అడిగితే వారు ఇదే చెప్పారు, ఎంత అణచివేత ధోరణి పని, వాళ్ళు మహిళలకు సముచిత స్థానం ఇవ్వట్లేదు, కేవలం డబ్బులు సంపాదనే పరమపదిగా భావించి ప్రజల్ని హింసిస్తున్నారు. ఎక్కడికైనా ఎవరైనా ఇల్లు కట్టుకున్నారంటే వాళ్ళని అంత ఇంతగా ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తూ, వాళ్ళు కట్టనివ్వకంటే అడ్డుపడుతూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇలాంటి ప్రభుత్వానికి గద్దె దించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారం తేవాలి అని ఒక ఆలోచనతో వారు రావడం జరిగిందండి. వారికి స్వాగతం పలుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir.